Power star Pawan Kalyan వారసుడు వచ్చేస్తున్నాడా? అకీరా నందన్ డెబ్యూ కోసం పక్కాగా ప్లాన్ చేస్తున్నారా? ప్రస్తుతం మెగా అభిమానుల్లో కనిపిస్తున్న ఉత్సాహం అదే. పవర్ స్టార్ Pawan Kalyan ప్రస్తుతం ఫోకస్ మొత్తం రాజకీయాలపైనే ఎక్కువగా ఉంది. ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఎంతో బిజీ బిజీగా ఉంటున్నారు. ఓవైపు రాజకీయాల్లో బిజీగా ఉంటూనే మరోవైపు తాను ఇప్పటికే కమిట్ అయిన సినిమాలను పూర్తి చేయాలని ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే హరిహర వీరమల్లు, ఓజీ సినిమాల షూటింగ్లలో పాల్గొంటూ వాటిని పూర్తి చేస్తున్నాడు. ఆ సినిమాలు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతాయా అని పవర్ స్టార్ ఫ్యాన్స్ ఎంతగానో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. దీంతో పాటు Pawan Kalyan కొడుకు అకీరా నందన్ డెబ్యూ కోసం కూడా మెగా ఫ్యాన్స్ ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్నారు. స్టార్ హీరోల వారసులంతా చిన్న వయసులోనే ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి సినిమాలు చేసుకుంటూ వెళ్తుంటే పవన్ మాత్రం తన కొడుక్కి ఇంకాస్త వయసు వచ్చాక సినిమాల్లోకి తీసుకురావాలని చూస్తున్నాడట. అందుకే రెండు వేల ఇరవై ఏడు తర్వాతే అకీరాను ఇండస్ట్రీకి పరిచయం చేయాలని నిర్ణయించుకున్నాడట పవన్. అకీరా కాస్త పెద్దగా అయితే మ్యాన్లీ లుక్ లో తన స్క్రీన్ ప్రెజెన్స్ ఇంకా బాగుంటుందని పవన్ భావిస్తున్నాడట. మెగా ఫ్యామిలీ నుంచి వస్తున్న హీరో కావడంతో అకీరా డెబ్యూపై అందరికీ భారీ అంచనాలు ఉన్నాయి. అయితే అకీరాను లాంచ్ చేసే బాధ్యతను పవన్ త్రివిక్రమ్ పై పెట్టినట్టు తెలుస్తోంది. అకీరాకు యాక్టింగ్ కంటే మ్యూజిక్ అంటేనే ఇష్టమని అకీరా తల్లి రేణు దేశాయ్ ఇప్పటికే పలుమార్లు చెప్పింది. అందుకే ఓజీ కోసం అకీరాతో వర్క్ చేస్తా అని తమన్ కూడా చెప్పాడు. ఏది ఏమైనా అకీరా యాక్టింగ్ పరంగా సినిమాల వైపు అడుగేయాలంటే మరికొంత టైం పడుతోందని అర్థమవుతోంది. పవన్ ఏపీ రాజకీయాల్లో బిజీ అయినప్పటి నుంచి అకీరా బయట కాస్త ఎక్కువగానే కనిపిస్తున్నాడు. రీసెంట్ గా పవన్ తన భార్య లెజినోవా, కొడుకు అకీరాతో కలిసి మహాకుంభమేళాకు కూడా వెళ్ళగా ప్రస్తుతం దానికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.